యంగ్ హీరో అక్కినేని చైతన్య వివాహం చేసుకుని ఫుల్ ఖుషీగా ఉన్నాడు. తనకు నచ్చిన అమ్మాయిని ఎవరు ఏమనుకున్నా సరే పెళ్లి చేసుకుని కొత్త లైఫ్ స్టార్ట్ చేయడానికి రెడీ అయ్యాడు. ఈ పెళ్లి చాలా గ్రాండ్ గా నిర్వహించింది అక్కినేని ఫ్యామిలీ. చాలా తక్కువ మంది అతిథులతో కేవలం నాగార్జునకు చాలా సన్నిహితంగా ఉండే వారితోనే వివాహ కార్యక్రమాన్ని నిర్వహించారు. సినీ రాజకీయ ప్రముఖులు వస్తారు అనుకున్నా కేవలం సినిమా ప్రముఖులు మాత్రమే ఈ వివాహానికి హాజరయ్యారు. అతి కొద్ది మంది వ్యాపార ప్రముఖులు వివాహానికి వచ్చినట్లు తెలుస్తోంది. అయితే దీనికి సంబంధించి కొన్ని ఫోటోలు మాత్రమే బయటకు విడుదల చేశారు. ఇదిలా ఉంచితే చైతు వివాహం కోసం దగ్గుబాటి ఫ్యామిలీ చాలా హడావిడి చేసింది. రాణా, వెంకటేష్ అలాగే సురేష్ బాబు సహా ఈ వివాహానికి దాదాపుగా అందరూ హాజరయ్యారు. అలాగే మేనల్లుడికి వెంకటేష్ భారీ కానుకలు ఇచ్చినట్లు టాక్. నాగ చైతన్య, వెంకటేష్ చాలా క్లోజ్ గా ఉంటారు. గతంలో వీళ్ళిద్దరూ కలిసి 2 సినిమాల్లో కూడా నటించారు. వెంకటేష్ చైతు అంటే చాలా ఇష్టమని కూడా చెబుతూ ఉంటారు. అటు రాణా కూడా చైతన్యతో చాలా క్లోజ్ గా ఉంటాడు. దీనితో వీరిద్దరూ కలిసి చైతుకి చాలా ఖరీదైన కానుకలు ఇచ్చారని టాక్. మొదటిసారి పెళ్లి చేసుకున్నప్పుడు ఇవ్వలేకపోయారని, కొన్ని కారణాల వల్ల అప్పుడు వాయిదా పడింది. కానీ ఈ వివాహానికి మాత్రం ఖచ్చితంగా ఇవ్వాలనుకుని ఇచ్చినట్లుగా టాలీవుడ్ సర్కిల్స్ లో ఓ న్యూస్ విపరీతంగా వైరల్ అవుతుంది. చైతన్యకు స్పోర్ట్స్ కార్లన్నా స్పోర్ట్స్ బైక్స్ అన్నా చాలా ఇష్టం. అందుకే రాణా చైతన్య కోసం BMW sports bike ను గిఫ్ట్ గా ఇచ్చాడట. అలాగే ఒక జాగ్వార్ కంపెనీ కార్ వెంకటేష్ కానుగ్గా ఇచ్చినట్లు టాక్. దీనికి సంబంధించిన రిజిస్ట్రేషన్ కూడా పూర్తి చేశారట. విదేశాల నుంచి కారును ఇంపోర్ట్ చేసుకున్నట్లు అక్కినేని ఫ్యామిలీ వర్గాలు చెబుతున్నాయి. చైతన్య పెళ్లి వేడుకల్లో వెంకటేష్ కూడా చాలా హుషారుగా పాల్గొని జరిపించారు. దీనికి సంబంధించిన ఫోటోలు కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో షేర్ చేస్తున్నారు. అటు శోభిత కుటుంబం కూడా నాగ చైతన్య కోసం భారీ కానుకలే ఇచ్చింది. ఇక వీరిద్దరూ వివాహం తర్వాత విదేశాలకు హనీమూన్ ట్రిప్ కు వెళ్లడానికి రెడీ అవుతున్నారు. దాదాపు 3 నెలల పాటు యూరప్ లో ఉంటారు ఈ జంట.